TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నా పేరు నిజవల్లి బాబు, మాది కళ్యాణదుర్గం ప్రాంతం. నన్ను మొదటగా ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదికలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ కమిటీలో నన్ను కార్యదర్శిని చేశారు. అందుకు రాష్ట్ర కమిటీకి, జిల్లా అధ్యక్షుల వారికి, ప్రణాళిక రచనా సంఘానికి, రమణాన్నకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు చాలా వివరంగా ఈ అనంతపురం జిల్లాలో ఏ విధమైనటువంటి ఉద్యమాలు చేపట్టాలో, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలనే విషయాలు మాట్లాడుకున్నాం. వాటన్నిటి విషయాల్లో మరి జిల్లా కమిటీ ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకి మేము కట్టుబడి ఉంటాం. ఒకటే ఆలోచన, పార్టీలు కాదు, ఎవ్వరు కాదు, మాకు కావాల్సింది ఈ ప్రాంత ప్రయోజనం, ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధి. ఈ అభివృద్ధి కోసం ప్రతి ఇంటిని, ప్రతి గడపని తట్టుతాం, ప్రతి విద్యార్థిని, ప్రతి ఉద్యోగిని, ప్రతి మేధావిని కలుస్తాం. అందరి సలహాలు సూచనలు తీసుకొని అందరినీ ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ప్రజా ఉద్యమాలు ఎలా ఉంటాయో ఈ ప్రభుత్వానికి రుచి చూపిస్తాం. ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి వేరే ప్రాంతాన్ని అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, కానీ మా ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి మళ్ళీ కరువులోకి నెడతా ఉంటే, మరి తిరోగమనం వైపు ఈ జిల్లాని తీసుకెళ్తా ఉంటే ఊరుకునేది లేదు. ఉద్యమాలకు ఊపిరి పోస్తాం, వీటిని తారాస్థాయికి తీసుకెళ్ళి ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్తాం. ఏదేమైనప్పటికీ మరి జిల్లా కమిటీలో తీసుకున్న ప్రతి నిర్ణయానికి కట్టుబడి మా ప్రాంతం నుంచి కూడా ఈ ఉద్యమాల్లో భాగస్వాములు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you. నా పేరు నిజవల్లి బాబు, మాది కళ్యాణదుర్గం ప్రాంతం. నన్ను మొదటగా ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదికలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ కమిటీలో నన్ను కార్యదర్శిని చేశారు. అందుకు రాష్ట్ర కమిటీకి, జిల్లా అధ్యక్షుల వారికి, ప్రణాళిక రచనా సంఘానికి, రమణాన్నకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు చాలా వివరంగా ఈ అనంతపురం జిల్లాలో ఏ విధమైనటువంటి ఉద్యమాలు చేపట్టాలో, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలనే విషయాలు మాట్లాడుకున్నాం. వాటన్నిటి విషయాల్లో మరి జిల్లా కమిటీ ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకి మేము కట్టుబడి ఉంటాం. ఒకటే ఆలోచన, పార్టీలు కాదు, ఎవ్వరు కాదు, మాకు కావాల్సింది ఈ ప్రాంత ప్రయోజనం, ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధి. ఈ అభివృద్ధి కోసం ప్రతి ఇంటిని, ప్రతి గడపని తట్టుతాం, ప్రతి విద్యార్థిని, ప్రతి ఉద్యోగిని, ప్రతి మేధావిని కలుస్తాం. అందరి సలహాలు సూచనలు తీసుకొని అందరినీ ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ప్రజా ఉద్యమాలు ఎలా ఉంటాయో ఈ ప్రభుత్వానికి రుచి చూపిస్తాం. ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి వేరే ప్రాంతాన్ని అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, కానీ మా ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి మళ్ళీ కరువులోకి నెడతా ఉంటే, మరి తిరోగమనం వైపు ఈ జిల్లాని తీసుకెళ్తా ఉంటే ఊరుకునేది లేదు. ఉద్యమాలకు ఊపిరి పోస్తాం, వీటిని తారాస్థాయికి తీసుకెళ్ళి ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్తాం. ఏదేమైనప్పటికీ మరి జిల్లా కమిటీలో తీసుకున్న ప్రతి నిర్ణయానికి కట్టుబడి మా ప్రాంతం నుంచి కూడా ఈ ఉద్యమాల్లో భాగస్వాములు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.